అక్షిత అంటుంది, ఉన్నదే చెప్పాను అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ, ఏంటి ఉన్నది? ఓకే పల్లవి లావుగానే ఉంది కానీ తను ఫిట్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి అంటుంది, గుండమ్మ నువ్వు ఆ పల్లవి గొప్పతనాలు మా దగ్గర చెప్పకు, అక్షిత కూడా పల్లవి చేయగలిగిన ప్రతి పని చేయగలదు అని చెప్పి అనగానే అబ్బా అవునా చా అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట గుండమ్మ. అప్పుడు అక్షిత కావాలంటే ఏ టెస్ట్ అయినా పెట్టు పెద్దమ్మ, నేను రెడీ అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఈ లోపల బయట నుంచి ఒక వ్యక్తి వచ్చి, అమ్మ ఇదిగోండి బియ్యం బస్తా ఎక్కడ పెట్టమంటారు అని చెప్పి అనగానే అక్కడ పెట్టేసి వెళ్ళు అని చెప్పి అంటుందన్నమాట గుండమ్మ. ఇక అతను అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు గీత అంటుంది, అదేంటి పెద్దమ్మ వచ్చిన అబ్బాయితోని బియ్యం బస్తా లోపల పెట్టించచ్చు కదా, ఇక్కడే ఎందుకు పెట్టించమన్నావు అని చెప్పి గీత అడుగుతూ ఉంటే దీంతో పనుందమ్మా గీత అని చెప్పి గుండమ్మ అంటుంది. ఆ తర్వాత ఇక గుండమ్మ చెప్తుంది, మీ ఇద్దరికి ఒక పోటీ, అక్షిత నువ్వు పల్లవితో ఎందులైనా గెలవగలను అని చెప్పి అన్నావు కదా, ఇదిగో అక్షిత ఫస్ట్ నువ్వు ఈ బియ్యం బస్తాన్ని తీసుకెళ్ళి కిచెన్లో పెట్టు, నీ బలం ఎంతో చూపించు మరి, నువ్వు పల్లవి కన్నా గ్రేట్, పల్లవి చేయగలను ప్రతి పని చేయగలను, చాలా ఫిట్ అని చెప్పి అంటున్నావు కదా, మరి ప్రూవ్ చేసుకో, నువ్వు చాలా ఈజీగా తీసుకెళ్ళవులే అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. ఇక అప్పుడు వైష్ణవి కూడా, పల్లవి చేయగలిగిన ప్రతి పని మా అమ్మాయి కూడా చేస్తుంది, వెళ్ళమ్మా అక్షిత అని చెప్పి అనగానే ఇక అక్షిత వెళ్తుంది. చూడు చాలా ఈజీగా చిటికెన వెళ్తూ లేపడేస్తాను అవతలకి అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటే ఇటు గుండమ్మ అటు పల్లవి నవ్వుతూ ఉంటారు. గీత కూడా అక్షిత లిఫ్ట్ చేయడానికి రెడీ అవుతుంది. కానీ లిఫ్ట్ చేస్తూ ఉంటే అదేమో కదలదు. ఇటు వైష్ణవి ఇదేంటి ఇది ఇన్ని డైలాగులు బిల్డప్ ఇచ్చింది, అదేమో లేపలేకపోతుంది ఏంటి, ఇప్పుడు అనవసరంగా పరువు పోద్దే అని చెప్పి వైష్ణవి చూస్తూ ఉంటుంది. ఇటు అక్షిత కూడా డౌట్ వచ్చేస్తూ ఉంటుంది, ఏంటి నేను లేపలేనా అని చెప్పి ఇక తను అటు ఇటు ట్రై చేసి ఎంత లేపినా రెండు చేతులు పెట్టి లేపినా కూడా ఇక బియ్యం బస్తా లేవకుండా అలా ఉంటూ ఉంటుంది. ఇటు పల్లవి గీత నవ్వుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక గుండం అంటుంది, ఈ అక్షిత లిఫ్ట్ చేయలేదులే కానీ అమ్మ పల్లవి కొంచెం ఆ బియ్యం బస్తా తీసుకెళ్ళి కిచెన్లో పెట్టే అనగానే అలాగే అమ్మ అని చెప్పి ఇక పల్లవి ఒక్క చేత్తోని ఆ బియ్యం బస్తాను అలా లాక్కెళ్తూ ఇక తీసుకెళ్ళి కిచెన్లో పెట్టేస్తుంది. ఇక నోరు తెరిచి చూస్తూ ఉంటారు ఇటు వైష్ణవి అక్షిత. ఇక ఆ తర్వాత అమ్మ పెట్టేశానమ్మా అని చెప్పి పల్లవి అంటుంది. ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, చూసారుగా పర్సనాలిటీ వల్ల ఊరికే కామెంట్ చేయడం కాదు, లా ఉంది సన్న ఉంది అని చెప్పి, ఎంత ఫిట్గా ఉన్నాము ఎంత బలంగా ఉన్నాము అనేది అది ఇంపార్టెంట్. ఇప్పుడు మీ అమ్మాయి సైజ్ 0 కానీ ఉపయోగం ఏముంది, ఒక్క పని చేయలేకపోతుంది. పల్లవి ఏమో లావుగుంది లావుగుందని 10 సార్లు అంటారు, తను చాలా ఫిట్గా ఉంది ప్రతి పని చేయగలదు, అది కావాల్సింది అని చెప్పి అంటూ ఉంటుంది అత గుండమ్మ. ఆ తర్వాత గుండమ్మ, సరే పిల్లలు మరి మీకు కాలేజ్లో ఎగ్జామ్ ఉంది కదా వెళ్ళండి అని చెప్పి అనగానే అలాగే అమ్మ వెళ్ళొస్తాము అని చెప్పి ఇక అక్షిత గీత అలాగే పల్లవి కాలేజ్కి బయలుదేరుతారనమాట ఎగ్జామ్ కోసం. ఆ తర్వాత గుండమ్మ అంటుందన్నమాట అక్కడున్న వైష్ణవితోని, చూడు వైష్ణవి నేనేమి నీ కూతుర్ని అవమానించాలని ఇదంతా ఏం చేయలేదు, నువ్వు అనవసరంగా పల్లవిని లావు అది ఇది అని చెప్పి అవమానిస్తుంది, అది కరెక్ట్ పద్ధతి కాదు, అది తెలుసుకుంటుందని ఇదంతా చేశాను అని చెప్పి అంటుంది గుండమ్మ. కాలేజ్కి వెళ్దామని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటారనమాట ఇటు గీత పల్లవి అలాగే ఇటు అక్షిత. ఇక అప్పుడే ఆటోలో నుంచి ఒక పెద్ద ఆవిడ దిగుతుందనమాట. ఇక అయితే ఆవిడ వరుసకి ఇటు శ్రీనివాసరావుకి అత్త అవుతుంది, ఇటు గుండమ్మ అలాగే ఇటు వైష్ణవ్ వాళ్ళకేమో ఇక నానమ్మ అలా అవుతూ ఉంటుందన్నమాట. ఇక పిల్లలకేమో ముత్తాతమ్మ అవుతుందన్నమాట. ఇక అయితే ఆవిడ వస్తూ ఉంటుంది, ఈవిడెందుకు వచ్చింది అని చెప్పి శ్రీనివాసరావు చూస్తూ ఉంటారు. ఇక ఎలా ఉన్నావు నానమ్మ అని చెప్పి ఇటు గుండమ్మ వాళ్ళు పలకరిస్తూ ఉంటారు. ఇక శ్రీనివాసరావు కూడా ఎలా ఉన్నావు అత్తయ్య అని చెప్పి పలకరిస్తాడనమాట. ఇక ఆ తర్వాత ఎవరు ఈ హాఫ్ టికెట్ అని చెప్పి పల్లవిని అంటూ ఉంటుంది. ఇక ఆ ఇంట్లోనే ఉంటుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఆ తర్వాత పక్క ఇటు ఆదిత్య కూడా ఏంటి తీర్థయాత్రలను వెళ్ళావు మళ్ళీ వచ్చావే అని చెప్పి అనగానే నాకేమవుతుందిరా, గుండ్రంగా ఉన్నాను, నాకేమీ అవ్వదు, అయినా నేను పుష్టిగా ఉన్నాను, నాకేమవుద్దిరా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు శ్రీనివాసరావు కూడా అవునత్తయ్య ఈసారి ఎన్ని రోజులు ఉందామని అనగానే ఏముందిలే వెళ్ళే ముందు ఒక నెల రోజులు ముందు చెప్తాను, ఇప్పుడిప్పుడే వెళ్ళే ఉద్దేశం అయితే లేదు అని చెప్పి అంటూ ఉంటుంది ఆ పెద్ద ఆవిడ. ఇక అప్పుడు వైష్ణవి వచ్చి పాపం బామ్మ మీరు అంటే ఫ్రెష్ అయ్యి చాలాసేపు అయి ఉంటుంది, పద లోపలికి వెళ్ళి ఏం తిన్నారో ఎప్పుడు తిన్నారో పద అని చెప్పి అనగానే ఇంతమంది ఉన్నారు ఒక్కరైనా నా ఇది గురించి పట్టించుకున్నారా, వైష్ణవి మాత్రమే పట్టించుకుంది అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. ఇక ఇదిగో నా కూతురు అక్షిత అని చెప్పి కూడా పరిచయం చేస్తూ ఉంటుందన్నమాట. ఇక సరే అని చెప్పి ఇంకా అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇక అక్కడ శ్రీనివాసరావు టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు గుండమ్మ ఏమైంది మావయ్య అని చెప్పి అడుగుతుంది. ఇక అప్పుడు శ్రీనివాసరావు అంటారు, ఈవిడ ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు, ఈవిడ ఇటు మాటలు అటు అటు ఇటు చెప్పి ఇంట్లో గొడవలు పొల్లలు పెడుతుంది, అసలు ఈవిడ ఎందుకు వచ్చిందో ఏంటో, మీ ఇంట్లో కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేస్తుందేమో అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు శ్రీనివాసరావు. ఏం కాదులేండి మావయ్య అని చెప్పి గుండమ్మ ధైర్యం చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక వీళ్ళేమో కాలేజ్కి బయలుదేరతారు. ఇక రూమ్లోకి తీసుకెళ్తుందనమాట వైష్ణవి ఆ పెద్ద ఆవిడని. అయితే ఆవిడ పేరేమో ప్రసూనాంబ, నన్ను ప్రసూ అని పిలవచ్చు అని చెప్పి అక్కడ ఉన్న ఇటు అక్షిత వాళ్ళకి చెప్తూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇక గుండమ్మ గురించి అడుగుతూ ఉంటుంది ఆ ప్రసూనాంబ, ఇంతకీ ఆ గుండమ్మ ఏంటి ఇంకా నీ మీద పెత్తనం చెలాయించాలని చూస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది వైష్ణవిని. ఏం చేస్తాం, అటు కామాక్షి అత్తయ్య గారేమో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, ఎప్పుడు వస్తారో తెలీదు, కాళ్ళ నొప్పులు తగ్గాక వస్తారు, ఇక అప్పుడు దాకా ఇదిగో ఈ గుండమ్మ రాజ్యమే రాజ్యం అనగానే నేను వచ్చా కదా, ఎవరిని ఎక్కడ కత్తిరించాలో నేను చూసుకుంటాను, నేను నీకు సపోర్ట్ నీకు ఫస్ట్ నుంచి అని చెప్పి ఆ ప్రసూనాంబ చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ఆ ప్రసూనాంబ అడుగుతుంది, అవును ఇందాక హాఫ్ టికెట్ లోపలికి వచ్చేటప్పుడు ఎవరో ఒక అమ్మాయి కనిపించింది, ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే ఆ అమ్మాయ ఈ ఇంట్లోనే ఉంటుందిలే అని చెప్పి వైష్ణవి అంటూ, ఆ అమ్మాయి మొహం చూస్తే నాకెందుకో గుండమ్మ పోలికలు కనిపిస్తున్నాయి అని చెప్పి ఆ ప్రసూనాంబ చెప్పంగానే, ఆ పోలికలు ఎందుకు కనిపిస్తాయి, ఇద్దరు లావుగా ఉన్నారు అంతే అదే పోలిక అని చెప్పి వైష్ణవి అంటుంది. మరి ఇంతకీ ఏమవుతుంది ఏంటి అమ్మాయి అని చెప్పి అడిగితే ఇక ఒక వైష్ణవి చెప్తుంది, ఏం లేదు ఇంతకుముందు అత్తయ్యకి మోకాలు నొప్పులు కదా, కేర్ టేకర్గా వచ్చింది అంతే అని చెప్పి అనగానే ఓ అయితే ఇంట్లో పని మనిషిలాగా అనమాట అని చెప్పి ఆ పెద్ద ఆవిడ అంటూ ఉంటుంది. ఇప్పుడు వైష్ణవి అంతేలే పని మనిషే, కానీ పని మనిషి అంటే ఎక్కడ ఒప్పుకుంటుంది గుండమ్మ, లేనే లేదు, అటు ఆ పల్లవి ఏమో అమ్మ అని పిలుస్తుంది, తినేమో కూతురు అన్నట్టు ఫీల్ అయిపోతుంది అనగానే నేను వచ్చా కదా ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాను అని చెప్పి ప్రసూనమ్మ అంటుంది. మరోపక్క ఇటు వీళ్ళు కాలేజ్కి వెళ్ళిపోతారు కదా, ఇక ఎగ్జామ్ కోసం అని చెప్పి ప్రిపేర్ అవుతూ ఉంటారు గీత అలాగే పల్లవి ఒక దగ్గర కూర్చొని. మరోపక్క ఇక అక్షిత కూడా ఎలాగైనా ఈ పల్లవిని దెబ్బ కొట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అవును చరణ్ ఏంటి ఇంకా రాలేదు ఎగ్జామ్ హాల్కి, ఫోన్ చేద్దాము అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక పక్కన ఫ్రెండ్స్ ఏమో ఎవరికే ఫోను అని చెప్పి అనగానే అదే చరణ్ కోసమే, చరణ్ గురించి ఫోన్ చేస్తున్నాను అనగానే చరణ్ పాపం ఎగ్జామ్కి వస్తాడో రాదో, అసలే చేతికి దెబ్బ తగిలింది కదా అని చెప్పి ఫ్రెండ్స్ అంటూ ఉంటే నిన్న నైట్ ఫోన్ చేశాను, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని ఎలాగైనా సెట్ చేసుకొని వస్తాను కాలేజ్కి అని చెప్పాడు, సో ఖచ్చితంగా వస్తాడు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట అక్షిత. ఇక అప్పుడు ఆ మాటలు విన్న పల్లవి అంటుంది, ఏంటి వచ్చేది, ఏంటి ఎగ్జామ్ రాసేది, అంత సీన్ లేదు అని చెప్పి గీతా పల్లవి అంటూ ఉంటారు. ఈ లోపల కాలేజ్కి బైక్ మీద వస్తాడనమాట ఫ్రెండ్తోని చరణ్. అప్పుడు అంటుంది అక్షిత, చూసావా నా చరణ్ వచ్చాడు, ఎగ్జామ్ రాస్తాడు కూడా అని చెప్పి అనగానే ఇక చేతులు కట్లు కట్టుకొని వస్తాడనమాట చరణ్. వేరే ఫ్రెండ్ బైక్ డ్రైవ్ చేసుకొని కాలేజ్కి తీసుకొస్తాడు. ఇక చరణ్ వస్తాడు. ఇక అప్పుడు అక్షిత అంటుంది, ఏంటి ఏంటి చరణ్ హాస్పిటల్కి వెళ్ళలేదా, డాక్టర్ ఏమన్నారు అనగానే టైం పడుతుందంట, ఆయన ఏమో చేతులు ఎత్తేసారు, ఇక ఏం చేస్తాను కట్లు కట్టుకొని వచ్చాను అని చెప్పి అనగానే మరి ఇప్పుడు ఎలా ఎగ్జామ్ ఎలా రాస్తావు అని చెప్పి అంటూ ఉంటే ఏంటి రాసేది, రాసేదే లేదు అని చెప్పి పల్లవి అంటుంది. లోపు అటువైపుగా లెక్చరర్ వెళ్తూ ఉంటే ఇక చరణ్ వెళ్ళి, సార్ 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 నా చేతులకి ఇలా అయింది కదా, నాకు ఎవరైనా హెల్పర్ని అరేంజ్ చేయండి సార్, నేను ఎగ్జామ్ రాయాలి కదా, లేదంటే మళ్ళీ 1 year waste అయిపోతుంది నాకు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక పల్లవి కూడా అవును సార్ హెల్పర్ని అరేంజ్ చేయండి అని చెప్పి అంటుంది పల్లవి. నీ రికమెండేషన్ నాకేం అవసరం లేదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇక లెక్చరర్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక కాసేపు ఇక ప్రిన్సిపల్ పిలుస్తారనమాట చరణ్ని. ఇక చరణ్తో మాట్లాడతారు. ఇక ప్రిన్సిపల్ అంటారు, సరే నీ చేతికి ఇలా అయింది కాబట్టి నేను ఒక హెల్పర్ని అరేంజ్ చేస్తాను, మిగతా వీళ్ళ ఎగ్జామ్స్ అయిపోయాక నువ్వు రా రూమ్లోకి వచ్చి హెల్పర్తో రాయించుకో అని చెప్పి ప్రిన్సిపల్ సార్ చెప్తారు. సరే సార్ చాలా thanks అని చెప్పి ఇక చరణ్ బయటకు వస్తాడు. ఇక రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట అక్షిత. ఏమన్నారు ప్రిన్సిపల్ సార్ అని చెప్పి అనగానే అప్పుడు చరణ్ అంటాడు, హెల్పర్తోని నాకు ఎగ్జామ్ రాయిస్తా అన్నారు మీ ఎగ్జామ్స్ అయిపోయాక, అయితే నన్ను కావాలని చెప్పి ఇంత ఇదిగా దెబ్బ కొట్టింది కదా ఆ పల్లవి, ఆ పల్లవి ఎగ్జామ్ రాయకుండా ఏదో ఒకటి నువ్వే చేయాలి అక్షిత అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. అది నేను చూసుకుంటాలే అని చెప్పి అక్షిత సరే అయితే ఎగ్జామ్ టైం అయింది అని చెప్పి ఇక ఎగ్జామ్ హాల్కి వెళ్తుందనమాట. ఇక ఎగ్జామ్ హాల్లో సార్ ఏమో ఇక అందరికీ ఆన్సర్ షీట్స్, క్వశ్చన్ పేపర్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. ఇక అక్షిత ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది పల్లవిని. ఇక మరి ఏం జరగబోతుంది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.